పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పి.వేమవరం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు ఆధ్వర్యంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, ఆయన తనయుడు రంగనాథ్ హాజరై ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలను పెద్దాపురం నియోజకవర్గంలో చేసిన పలు అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ కూటమి ప్రభుత్వ హయాంలో వేమవరం గ్రామం అభివృద్ధి పథంలో నడుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. చిన్న కుటుంబాలకు కూడా ప్రస్తుత జీఎస్టీ ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. ఇప్పటికే పెద్దాపురం నియోజకవర్గానికి 100 కోట్లు తీసుకువచ్చిన ఎమ్మెల్యే చినరాజప్పను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ తోట నాగభూషణం, పనసపాడు గ్రామ సర్పంచ్ చీకట్ల వెంకటేష్, పెద్ద ఎత్తున సామర్లకోట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జీఎస్టీ మీద అవేర్నెస్ తీసుకురావాలనే ఆలోచనతోటి మరి అన్ని గ్రామాలు కూడా మమ్మల్ని తిరగమని ఆదేశాలు ఇచ్చారు. మేము కూడా మీ దగ్గర గ్రామం దగ్గరికి వస్తే గ్రామ సమస్యలు తెలుసుకుని ఆ గ్రామాల పరిష్కారం కూడా మేము జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. మరి జీఎస్టీకి సంబంధించి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలకు కూడా సమానంగా జీఎస్టీ ఉండాలి అన్న ఆలోచనతోటి జీఎస్టీ వేళ నియమించడం జరిగింది. ఆ జీఎస్టీ మరి ఎలా ముందుకెళ్ళి మోడీ గారు మరి 18 నుంచి 4% వరకు దింపాలి, పర్సెంటేజ్ తగ్గిందన్న ఆలోచనతోటి వీళ్ళకి పేదవాళ్ళు ఎవరైతే నిత్యావసర వస్తువుల ధరలు అయ్యి ఉన్నాయో దాన్ని 5% చేసేయడం జరిగింది. దాని మీద ట్యాక్స్ తగ్గింది కనుక వస్తువులు కొనుగోలు శక్తి పెరుగుతుంది, అందరూ కూడా కొంటారని చెప్పి ఉద్దేశంతో వెళ్ళున్నారు.
గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటారు. అంటే ఇది మన భారతదేశంలో ఎవరు ఏ పని ఏ సర్వీస్ చేసినా అది ఏదైనా ఒక ప్రోడక్ట్ అనేది తయారు చేసి, ప్రోడక్ట్ అంటే ఒక ఆయిల్ లేకపోతే ఒక మిషనరీయో లేకపోతే ఒక సబ్బో ఏదైనా కావాలి, దానికి ప్రోడక్ట్ అంటారు. ఆ ప్రోడక్ట్కి ట్యాక్స్ ఉంది, అది మా గవర్నమెంట్ ట్యాక్స్ పే చేయాలి. అలాగే సర్వీసెస్ ఏదైతే మనం కస్టమర్ సర్వీస్లో కానీ మనకు వచ్చే ఫోన్ కాల్స్ కానీ ఇటువంటి సర్వీసెస్ ఉంటాయి. ఆ సర్వీసెస్ అన్నిటికీ కూడా ఈ ట్యాక్స్ అనేది ఉంటా ఉంటుంది. ఈ ట్యాక్స్ గవర్నమెంట్కి వెళ్తూ ఉంటుంది. ఆ గవర్నమెంట్ ఈ ట్యాక్స్ చేసుకుని దాని మీద మనకు వేరియస్ అలిగేషన్స్ ఇప్పుడు మన రాజప్ప గారు చెప్తా ఉన్నారు, మన పెద్దాపురం నియోజకవర్గానికి 100 కోట్లు పైచీలకు నిధులు తెచ్చి మన రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గంలో లేనంత డెవలప్మెంట్ మనకి ఇక్కడ చేసుకున్నాం.
GST 2.0 అని కొత్తగా రిలీజ్ చేశారు. ఇందులో మోడీ గారి గవర్నమెంట్లో GST మీద మొత్తం నిత్యావసరాలు కానివ్వండి, లేకపోతే మందులు కానివ్వండి, కిరాణా సామాన్ కానివ్వండి, దుస్తులు కానీ, మందులు కానీ, కానీ అన్నీ కూడా ఒకప్పుడు 18% ఉండేది, దాన్ని దగ్గర దగ్గరలో 5% కానీ 0% కానీ తీసుకురావడం జరిగింది. దీని మీద జనాలకు అవగాహన తీసుకురావాలి అని దాంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఇప్పుడు మళ్ళీ ఈ జిఎస్టీ మీద అవగాహన జనాలకు తీసుకురావాలి. ఎందుకంటే దగ్గర దగ్గరలో బాగా చిన్న చిన్న కుటుంబాలు అయితే నెలకి 5,000 6,000 వరకు కుటుంబానికి ఆదా అవుతుంది. అలాగే మధ్య తరగతి కుటుంబాలు అయితే దగ్గర దగ్గరలో 15,000 రూపాయలు వాళ్ళకి ఆదాయం జరుగుతుంది. ఈ బెనిఫిట్స్ అన్ని మనం వాళ్ళకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఈ ప్రోగ్రాంలో మనం.
మన గవర్నమెంట్లో ప్రతిదీ కూడా డెవలప్ మీద దృష్టి పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అయితే ఓన్లీ సంక్షేమం అని పేరు పెట్టి నలుగురికో ముగ్గురికో అమ్మఒడిని కంచేపు ఏదో 2-3 పథకాలతో సరిపెట్టేసి డెవలప్ అన్నది పక్కన పెట్టేసి వాళ్ళని ఏదో 10,000 15,000 ఇచ్చి సొంత పరిచి ఓటు వేసుకున్న ఉద్దేశంతో చేసేది తప్ప ఫ్యూచర్ ఆలోచించి చేయటం గత ప్రభుత్వం పక్కన పెట్టేసింది. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు సంక్షేమం, డెవలప్మెంట్ మొత్తం అన్ని కూడా ఆగ మేఘాల మీద కూడా జరుగుతున్నాయి. మనకి ఎక్కువ ఉపాధి కలిగి ఉద్యోగ అవకాశాలు కూడా త్వరలో కూడా కొంత టైం పడుతుంది తప్ప ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది జరుగుతుంది. అలాగే కూడా ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా మనం ఈ పని చేస్తే ఎన్ని సంవత్సరాలు కూడా పడితే ఇప్పుడు మొక్క వేసామంటే ఇంచుమించుగా కొబ్బరి మొక్క వేసామంటే 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎలాగా మనకి ఆదాయం వస్తుందో ఆ విధంగా చూస్తుంది తప్ప ఏదో తాత్కాలికంగా ఇప్పుడు మనుషులకి 10,000 ఇచ్చేసాం 5,000 ఇచ్చేసాం ఉద్దేశం మాత్రం మన గవర్నమెంట్ లేదు. అందుకని సంక్షేమం అన్ని కూడా మనం చేస్తుంది. అలాగే మన ఊరికి విషయానికి వస్తే రాజప్ప గారు మన విజయవర్గానికే మన మంచి మోడల్గా చేశారు. మన ఊరికి కూడా.